Tollywood star hero mega power star Ram Charan ఎంతో ప్రతిష్టాత్మకంగా నటిస్తున్న సినిమా పేరు గేమ్ చేంజర్. ఈ సినిమా సంక్రాంతికి రాబోతోంది. మ్యావరిక్ దర్శకుడు శంకర్ దర్శకత్వంలో ఈ సినిమా రూపొందుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా కోసం మెగా అభిమానులే కాకుండా సగటు సినీ ప్రేక్షకులు కూడా తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ సినిమా కోసం సెలబ్రిటీలు కూడా మరోవైపు వెయిట్ చేస్తున్న విషయం విదితమే. అయితే ఇటీవలే తెలంగాణ రాష్ట్రంలో జరిగిన పరిణామాల తర్వాత అక్కడ సినిమాలకు కొత్త టికెట్ రేట్లు మరియు ప్రీమియర్ షోలకి అనుమతి ఇవ్వడం లేదన్న విషయం తెలిసిందే. ఇటీవలే పుష్ప 2 సంఘటనల తర్వాత ప్రభుత్వం అప్రమత్తమైంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో గేమ్ చేంజర్ యొక్క టికెట్ రేట్లను పెంచుకోవచ్చని, ప్రీమియర్ షోలు, బెనిఫిట్ షోలు వేసుకోవచ్చని అనుమతి ఇచ్చిన విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం తెలంగాణలో కూడా లాస్ట్ మినిట్లో రేవంత్ సర్కార్ అద్భుతమైన షాకింగ్ నిర్ణయం తీసుకుందట. టికెట్ రేట్లు పెంచుకునే విధంగా, బెనిఫిట్ షోలు ఇచ్చే విధంగా ఒక అనుమతి అయితే ఇచ్చిందట. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. దీంతో రేవంత్ రెడ్డి గారు ఈ సినిమాపై షాకింగ్ డిసిషన్ తీసుకున్నారని చాలామంది అభిమానులు మరియు సినీ ప్రేక్షకులు అనుకుంటున్న విషయం విదితమే. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు గేమ్ చేంజర్ సినిమాకి ఒకరోజు ముందే రేవంత్ రెడ్డి గారు షాకింగ్ నిర్ణయం తీసుకోవడంతో మెగా అభిమానులు కూడా సంచలన ప్రకటన చేయబోతున్నారట. మరోవైపు mega power star Ram Charan నటిస్తున్న ఈ సినిమాలో, గేమ్ చేంజర్ సినిమాలో కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.